సో ఈ రోజు మనం డెంగ్యూ జ్వరం సోకిన వారిలో వచ్చే ముఖ్యమైన సమస్యలు ఏంటి లేదా మేజర్ కాంప్లికేషన్స్ ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, welcome to sunshine hospitals. గత కొంతకాలంగా చిన్నపిల్లలు, పెద్దవారిలో కూడా డెంగ్యూ కేసెస్ చాలా ఎక్కువగా రికార్డ్ అవుతున్నాయి. అండ్ డెంగ్యూ ఫీవర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. డెంగ్యూ జ్వరం వచ్చిన అందరిలో మేజర్ కాంప్లికేషన్స్ వస్తాయి లేదా ఏవైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అనుకోవడం తప్పు. డెంగ్యూ జ్వరం వచ్చిన చాలా మందిలో మామూలు వైరల్ ఫీవర్ లాంటి లక్షణాలే ఉంటాయి. అంటే జ్వరంతో పాటు తేలికపాటి దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు లేదా తలనొప్పి, వామిటింగ్స్ లాంటివి. బట్ డెంగ్యూ జ్వరం సోకిన కొంతమందిలో మాత్రం సివియర్ కాంప్లికేషన్స్ రావచ్చు. అంటే చాలా ప్రమాదకరమైన ఆరోగ్య సమస్యలు రావడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వైద్యం తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ రోజు మనం డెంగ్యూ జ్వరం సోకిన వారిలో వచ్చే ముఖ్యమైన సమస్యలు ఏంటి లేదా మేజర్ కాంప్లికేషన్స్ ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. సో మొదటిది dengue fever with warning signs. చాలా మందిలో డెంగ్యూ జ్వరం హై ఫీవర్ తో స్టార్ట్ అవుతుంది. తీవ్రమైన జ్వరంతో పాటు తలనొప్పి, కళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు లేదా బాడీ మీద ర్యాష్ లాంటి లక్షణాలు కనిపిస్తాయి. బట్ సివియర్ డెంగ్యూ ఫీవర్ లో కొన్ని వార్నింగ్ సైన్స్ అంటే కొన్ని తీవ్రమైన లక్షణాలు కూడా కనిపిస్తాయి. అవేంటంటే ఎక్కువగా వాంతులు అవడం లేదా వికారంగా ఉండడం, కొన్నిసార్లు వామిటింగ్స్ లో బ్లడ్ పడడం, నెక్స్ట్ తీవ్రమైన కడుపు నొప్పి లేదా రక్తస్రావం అవడం అంటే ముక్కు నుండి లేదా నోటి నుండి బ్లీడింగ్ అవ్వడం, చాలా నీరసంగా ఉండడం, అలసటగా ఉండడం లేదా ఆయాసం రావడం లేదా ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపించడం. నెక్స్ట్ ఒంటిలో నీరు చేరడం వల్ల కాళ్ళు వాపు రావడం లేదా ముఖం, కళ్ళు వాయడం లేదా పొట్ట ఉబ్బరం లాంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. నెక్స్ట్ ప్లేట్లెట్ కౌంట్ తగ్గడం అంటే రక్తం గడ్డ కట్టుకోవడానికి అవసరమైన కణాల సంఖ్య తగ్గిపోవడం. సో ఈ వార్నింగ్ సైన్స్ కనుక డెంగ్యూ జ్వరం వచ్చిన వారిలో కనిపిస్తే అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు, వెంటనే సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ డెంగ్యూ జ్వరం సోకిన వారిలో వచ్చే ఇంకొక ప్రమాదకరమైన సమస్య రక్తస్రావం అంటే సివియర్ బ్లీడింగ్ అవ్వడం. ముఖ్యంగా నోటి నుండి లేదా పంటి చిగుర్ల నుండి లేదా ముక్కు నుండి బ్లీడింగ్ అవ్వడం, ఒంటిపై లేదా చర్మం మీద రక్తస్రావం అవడం వల్ల చర్మంపై ఎర్రటి మచ్చలు ఏర్పడడం. నెక్స్ట్ వామిటింగ్ లో బ్లడ్ పడ్డం లేదా పేగుల్లో బ్లీడింగ్ అవడం వల్ల విరోచనంలో బ్లడ్ పడ్డం లేదా మోషన్ నలుపు రంగులో రావడం. బట్ అన్నిటికంటే ముఖ్యంగా ఇంటర్నల్ ఆర్గన్ హెమరేజ్ అంటే మెదడు, ఊపిరితిత్తులు, కిడ్నీ లేదా లివర్ వంటి అవయవాల్లో బ్లీడింగ్ అవడం. ముఖ్యంగా ప్లేట్లెట్ కౌంట్ ఇరవై వేల కన్నా తగ్గుతున్నప్పుడు లేదా బీపీ, షుగర్, ఒబెసిటీ లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వారిలో మెదడులో రక్తస్రావం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో డెంగ్యూ ఫీవర్ లో ఇలాంటి సివియర్ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉంటే ఆ కండిషన్ ని గతంలో డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అని అనేవారు. బట్ రీసెంట్ గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఈ డిహెచ్ఎఫ్ అంటే డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనే పదాన్ని వాడుకలో నుండి తొలగించింది. సో ఇక మీదట డెంగ్యూ జ్వరంలో తీవ్ర రక్తస్రావం అయితే దాన్ని సివియర్ డెంగ్యూ ఫీవర్ అని అంటాం. నెక్స్ట్ డెంగ్యూ జ్వరంలో వచ్చే ఇంకొక important complication shock. Severe dengue fever లో బాడీలో ఉన్న బ్లడ్ వెసల్స్ డ్యామేజ్ అవుతాయి. అంటే తీవ్రమైన డెంగ్యూ జ్వరంలో సైటోకైన్స్ లేదా ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనే కొన్ని పదార్థాల వల్ల రక్తనాళాలు దెబ్బతింటాయి. సో దానివల్ల రక్తంలో ఉండే plasma రక్తనాళాలలో నుండి లీక్ అవుతుంది. దీని కారణంగా బీపీ బాగా తగ్గిపోవడం, పల్స్ చాలా వీక్ అవ్వడం, గుండె కొట్టుకునే వేగం పెరగడం లేదా తీవ్రమైన నీరసం, అలసట, కళ్ళు తిరగడం, కాళ్ళు చేతులు చల్లబడిపోవడం లేదా నాలుక పొడిబారిపోవడం, దాన్ని డ్రై టంగ్ అంటాం. అండ్ యూరిన్ అవుట్పుట్ కూడా తగ్గుతుంది, అంటే మూత్రం తక్కువగా వస్తుంది. ఇవన్నీ డెంగ్యూలో షాక్ యొక్క లక్షణాలు. డెంగ్యూలో షాక్ చాలా ప్రమాదకరమైనది అండ్ కొన్ని గంటల్లోనే బీపీ బాగా తగ్గిపోయి ప్రాణాంతకంగా మారొచ్చు. సో షాక్ లక్షణాలు కనిపించిన వెంటనే ఇమీడియట్ గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు వెంటనే వైద్యుని సంప్రదించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల డెంగ్యూ జ్వరంలో వచ్చే ప్రాణాంతకమైన సమస్యలను అరికట్టవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన బ్లీడింగ్ లేదా షాక్ లాంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఇంకా డెంగ్యూ జ్వరం గురించి మీకు ఏమైనా డౌట్స్ లేదా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you.